Hi friends, welcome back to my channel. ఇవాళ చాలా ఆసక్తికరమైన టాపిక్ మీకు చెప్పబోతున్నాను. ఉద్యోగం కావాలంటే విద్యార్హత, అనుభవం, స్కిల్స్ ఉండాలనుకుంటాం కదా. కానీ ఓ కంపెనీ మాత్రం లవ్ బ్రేకప్ అయిందా అయితే ఉద్యోగం ఖాయం అంటుంది. ఇదేంటో చూద్దాం. Bengaluruకు చెందిన మెంటరింగ్ అండ్ కన్సల్టింగ్ సంస్థ టాప్మేట్ కొత్తగా చీఫ్ డేటింగ్ ఆఫీసర్ పోస్ట్ను క్రియేట్ చేసింది. అయితే దీని క్వాలిఫికేషన్లు మామూలుగా లేవండోయ్. ఈ క్వాలిఫికేషన్స్ చూస్తుంటే త్రీ డేట్స్కి వెళ్ళి ఉండాలి, టూ రిలేషన్షిప్స్ ఉండాలి, కనీసం ఒక లవ్ బ్రేకప్ అయ్యి ఉండాలి, two to three dating apps వాడి ఉండాలి, డేటింగ్ టర్మ్స్ తెలిసి ఉండాలి. ఇంకా బేసిక్ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ అడగలేదు. మీ లవ్ బ్రేకప్ స్టోరీ వింటామంటున్నారు. ఇది విన్నాక కొందరికి ఇదేనా ఉద్యోగం అనిపించవచ్చు. కానీ డేటింగ్ రిలేషన్షిప్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇది మంచి అవకాశం కూడా అవుతుందేమో. ఎందుకంటే ఈ జాబ్లో మీ అనుభవాలను షేర్ చేసుకుంటూ కొత్త వాళ్ళకు డేటింగ్ మీద గైడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ ఉద్యోగం అప్లై చేస్తారా, లేక నా బ్రేకప్ పక్కన పెట్టి జాబ్ వెతుక్కుంటాననుకుంటున్నారా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్, ట్రెండింగ్ న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for watching.